తెగట్లేదయ్యా, తెగట్లేదు. నీకు బలం లేదా?
తగ్గట్లేదు, పెద్ద ములుగులు కదా. ఏ తెలుసునంటది ఎన్ని కేజీలు ఉండేది, ఒక కేజీయా ఒకటిన్నర కేజీ అనేసి.
ఉంటుంది. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలంటే కోరుకుంటున్నామండి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద గిండి కదా, ఇది కొనుక్కొచ్చింది కాదండి. ఇగో ఇక్కడ చూడండి జిలేబులు కూడా. ఈ గెండి, ఈ జిలేబులు మా ఊరేట్లో పట్టుకొచ్చినట్టు అనమాట. ఇది ఎంత పెద్ద ఉన్నాయి కదా, అంత పెద్ద చేపలు ఉన్నాయంటే మా ఏట్లో నేనే నమ్మలేకపోతున్నా.
<laughs>
ఇప్పుడు కొనుక్కొని వస్తున్నాం ఇలాంటివి. ఇప్పుడు ఎంత పెద్ద ఉన్నదో ఆశ్చర్యంగా ఉంది. పొద్దు పొద్దున్నే తెచ్చేసినాడు అనమాట మా నాన్న. నేను ఇప్పుడే ఇంతకుముందు నేను నిద్ర లేచినాను. తెచ్చేసి తోముకోండి రా, కూర వండుకోండి, మేము పనికి వెళ్ళాలి, టైం అయిపోతుంది అనేసి అన్నాడు. అదే హడావిడిగా తోముతున్నా, నేను కూడా వెళ్ళాలి పనికి.
తీసుకొని ఉంటే తెలుసునంటది ఎన్ని కేజీలు ఉండేది, ఒక కేజీయా ఒకటిన్నర కేజీ అనేసి.
ఉంటుంది ఒకటిన్నర కేజీ లేదంటే ఒక కేజీ ఉంటుంది ఇది. గబ్బ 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 గబ్బని తోమాల. నాకు కూడా పనికి టైం అయిపోతుంది, నేను కూడా పోవాల.
ఉమ్.
మా అమ్మలు ఏంటంటే నడిచిపోవాలి కాబట్టి కాస్త ముందుగానే బయలుదేరేస్తారు. నాకు బైక్ ఉంది కాబట్టి నేను వేరే దగ్గరికి వెళ్తున్నాను అనమాట. బైక్ ఉంది కాబట్టి కాస్త లేట్ అయినా కూడా కొంచెం బైకే కదా, త్వరగా వెళ్తాం. అందుకని నేను తీసుకున్నా ఈ నేను దోమేస్తాను ఎలాగని.
ఇంకా ఉన్నాయా?
తోమద్దా
<laughs> అయ్యే ఎప్పుడు దోమేది, గబన్ దోమేసి నేను గడిచి దోమినా? <laughs>
ఉండేది ఒక బండే ఉంది.
ఆ, తోమేసేలే. నేను కాదంటే తరుక్కుంటాను, తరుక్కునే.
నువ్వే తరుక్కోవాలా, తోమిచ్చేసేస్తా నేను కూడా. నేను కూడా ఇంకా తినలా,
ఆ,
పళ్ళు తోముకోవాలి లేచి.
నిన్నుండ్లా ఇదో ఇదనదే జిలేబ్ ఏదో ది, దానికంటే ఇంకా కొంచెం సైజు పెద్దది అలాంటిది తెచ్చినారు నిన్ను రెండు.
ఎవరు?
ఇలే అత్తోలు రెండు పెద్దవి తెచ్చినారు. నాకు అది పక్కన ఉన్నాయి కదా చిన్న చిన్నవే, అలాంటివి తెచ్చినారు.
ఏట్లో నీళ్ళు ఎండిపోయినట్టున్నాయి కదా,
ఎండిపోయిండ్లు అయితే చిన్న వాటంగా పట్టుకొని వస్తుండే చేపలు జనాలు.
అంటే ఎండలకి ఏట్లో నీళ్ళు అంటే ఎండిపోతున్నాయి.
నూనె కానీ ఉంటే వేయించుకొచ్చి ఇట్లా.
నూనె లేదా?
నూనెలే మితంగా అన్నది కూరకి.
తెచ్చుకుందాం.
కూర పెట్టేస్తా రాత్రి.
అందరం ఇంటిగా ఉంటామే, అప్పుడు తెచ్చి వేయించుకోవాలా అందరూ తింటారు.
అదే ఇంక నేను ఒకటే ఉంటానా, మీరు అందరు వెళ్తారు. పులుసు పెట్టేసినానంటే రాత్రికి కూడా ఉంటుంది కాబట్టి మీరు కూడా వచ్చి తినచ్చు.
ఈసారి మంచి ఈసారి తెచ్చినప్పుడు వేయించుకుందాంలే, కొనుక్కుని వచ్చి పెద్ద చేప తెచ్చుకో.
ఈ మరి దీనికంటే ఇంకొంచెం పెద్దది ఉంటుంది, అలాంటిది తెచ్చుకోవాలి. దాన్ని తెచ్చి వేయించాలంటే
తెగట్లేదయ్యా, తెగట్లేదు. నీకు బలం లేదా?
తెగట్లేదు, పెద్ద ములుగులు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చేపల్ని తోమిచ్చేసాను. ఇంకా Sandhya వాటిని కటింగ్ చేసుకుంటా ఉంది. చాలా గట్టిగా ఉన్నాయంట. పక్కన తుండు కూడా పెట్టుకుంది. వీటి మీద రా కత్తికి తెగనాటిని దీని మీద పెట్టి నరికేస్తుంది, మిగతా వాటిని <laughs> కోసేస్తున్నది. పెద్ద పెద్ద చేపలు తెస్తే ఇదే ఒక బాధ, తరగలేం కదా. ఓకే సరేనా, నువ్వు ఇంకా తరుక్కుంటుంటావా? నేను వెళ్ళి రెడీ అవుతానా పనికే.
ఓకేనండి, నేనైతే చేపలు తరిగేసాను. ఇంకా ఈ చేపలు అయితే తోముకోవాలి. చూడండి అక్కడక్కడ నల్లగా ఉన్నాయి కదా ఈ చేపలు అయితే. మా ఆయన పనికి వెళ్ళాలని చెప్పేసి గబగబని తోమేసి వెళ్ళాడు అన్నమాట. అందువల్ల అయితే నేను ఈ మిగిలిన నలుపు ఇది ఉన్నది కదా, ఈ నలుపు లేకుండా తోముకుంటున్నాను. ఒకసారిగా అయితే తోమేసి చూపిస్తానండి. ఈ విధంగా తెల్లగా వచ్చేంత వరకు అయితే తోముకోవాలండి. అప్పుడైతే మనం పులుసుకి బాగుంటాయి అన్నమాట వండుకునేదానికి. సో అందువల్ల అయితే నేను తెల్లగా తోమేసుకుంటున్నాను. ఇంకైతే ఈ గడి అన్నీ తోమేసినాక చూపిస్తానండి.
చూసారు కదండి, ఇంక నేనైతే ఇవి గడి నీట్గా తోమేసుకున్నాను అనమాట. ఇంకైతే నీట్గా కడిగేసుకోవాలండి. ఇంకా కడిగేసుకుని అయితే చూపిస్తాను. ఓకేనండి, నేనైతే చేపలు కూడా నీట్గా కడిగేసుకుని తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకైతే టమోటాలు, ఎర్రగడ్డలు ఇవి తరుక్కోవాలి. చింతపండు కూడా అయితే నానేసేసుకున్నాను. ఓకేనండి, నేనైతే టమోటాలు ఎర్రగడ్డలు కూడా అయితే తరిగేసుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి చింతపండు నీళ్ళు కూడా తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఉప్పు, మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి కలిపేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇవి తిరంబా చేసి కూర పెట్టి చూపిస్తానండి. కూర చూసారా బాగా ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే నేను ఇందులో చేపలు వేసేసుకుంటున్నాను అనమాట. అంతేనండి, ఇంకా మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా కూర అంతా ఉడికి నాకైతే చూపిస్తాను. ఓకేనండి, మనకైతే చేపల పులుసు కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, చేపలు కూడా అయితే బాగా ఉడికిపోయాయి. ఇంకైతే నేను గ్యాస్ ఆపేసుకుంటున్నానండి. చూస్తారు కదండి చేపల పులుసు ఎలా వండుకున్నాం అనేది అయితే. మా మామ అయితే పొద్దున్నే చేపలు తెచ్చిచ్చేసి వాళ్ళు తినేసి రెడీ అయ్యేసి అయితే వెళ్ళారు. ఇంక మా ఆయన కూడా పని టైం అయిపోతుంది అనేసి గబగబన తోమిచ్చేసి ఆయన కూడా రెడీ అయ్యి వెళ్ళాడు అనమాట. నేనైతే ఇంకా చేపలు కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకుని అయితే చేపల పులుసు చేసి పెట్టాను. ఇంకా వాళ్ళు సాయంత్రం వస్తారు, పొద్దుపోయి సాయంత్రం వస్తారు కాబట్టి అప్పుడు తినేదానికి బాగుంటుందనేసి నేను చేపల పులుసు చేసి పెట్టాను. ఇంక వాళ్ళు వచ్చి టేస్ట్ చేసి ఎలా ఉందనేసి అయితే చెప్పాలి, అంతే. అదైతే మేము చూపించలేనులేండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.